జ్యోతి కృష్ణ అని డైరెక్టర్ గా మీరు దీనికి మీరు అప్ప చెప్పారా తను పవన్ కళ్యాణ్ గారిని అడిగారా పవన్ కళ్యాణ్ గారి యాక్సెప్టెన్స్ ఉన్నదా లేకపోతే తప్పనిసరి పరిస్థితుల్లో జ్యోతికృష్ణ చెప్తే చేయించారా సార్ సినిమా కదా అన్నీ మీరు అడిగిన రెండు మూడు అన్ని కలిసి ఉన్నాయి అందులో అందులో ఒకటి బై నేచర్ ఒక తను ఎంటర్ అవ్వాల్సి వచ్చింది తను వచ్చిన తర్వాత ఇది అంత ఈజీ కాదండి ఈజీ ఇటువంటి సినిమాని హ్యాండిల్ చేయడం చాలా మెచ్యూరిటీ ఉండాలి సోషల్ కాదు ఇది ప్లస్ టెక్నికల్గా ఇప్పుడు నేను చెప్పినట్టు త్రీ అవర్స్ ఫోర్ అవర్స్లో ఆయన టైంతో పాటు ఏడెనిమిది మంది ఆర్టిస్టులు కాంబినేషన్ తోటి ఫినిష్ చేయాలి ఐదు కెమెరాలు పెట్టాలి కెమెరాలు పెట్టి చేయాలి దానికి ఆ టైంకి వస్తే అందులో ఫస్ట్ టైం డిఫెట్సీ మా ఇంత ఫస్ట్ టైం కళ్యాణ్ గారిని డైరెక్ట్ చేయాలి అది ఇంకోటి కదా షేక్ అయిపోతుంది ఆయన ఉట్టి పవన్ కళ్యాణ్ ఉట్టి పవర్ స్టార్ కాదు ఇప్పుడు డెప్యూటీ చీఫ్ మినిస్టర్ స్టేట్ సో దాన్ని నిజంగా చెప్పాలంటే మొన్న ఆయన మెచ్చుకున్న ట్రైలర్ చూసి ఎట్లా ఉన్న సినిమా ఏ స్టేజ్కి తీసుకొచ్చా లేకపోతే ఇంత గెలకి వచ్చేది కదా అప్రిషియేట్ చేశారు ఆయన డైరెక్టర్ మైండ్ ఉన్న ఆయనే అలా అన్నారంటే మంచి కాంప్లిమెంట్ అంటారు అంటే ఇప్పుడు కృష్ణ కదా ముందు కథను తయారు చేసింది జ్యోతి కృష్ణ వచ్చిన తర్వాత కథకి సంబంధించి తన ఐడియాలజీ ప్రకారం ఏమైనా మార్చడం జరిగిందా అవునండి డెఫినెట్ అసలు అంటే మొత్తం ఇంకా చాలా తీయాల్సి చాలా ఉండేది ఇప్పుడు పార్ట్ వన్ అవడం తోటి టోటల్ సెకండ్ హాఫ్ మొత్తం ట్రావెల్ మొత్తం మార్చేసాడు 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 తర్వాత బిగినింగ్ కూడా దానికి బిగినింగ్ నుంచి ఒక ప్లాన్ ఉండి ఇలా వెళ్ళాలని టోటల్ టోటల్ స్ట్రక్చరే మార్చింది మారిపోయింది పార్ట్ టూ మరి చేస్తారు సార్ అవుతుంది ఎందుకంటే ఐ హోప్ ఇప్పుడేం నమ్మకమే కదా నమ్మకం నమ్మకం అనేది మామిడి దీంట్లో డైలాగ్ కూడా పెట్టాడు అంటే నమ్మకం ఏంటంటే ఇది డెఫినెట్గా సూపర్ హిట్ అవ్ అవ్వాలి అయితే ఆయన కదా పార్ట్ టూ వాల్యూ అవుతుంది అయిన తర్వాత డెఫినెట్గా చేస్తాం ఇప్పుడు ఇప్పుడు నేను చెప్పిన టెక్నాలజీని యూజ్ చేసి మొత్తం ముందు టోటల్ ఆయన టైంని కూడా వేస్ట్ చేయకుండా ఇది సినిమాని మొత్తం రెడీ చేసి ఏంది అన్ని కూడా షూట్ చేసి ఆయన ఎక్కడెక్కడ కావాలో ఎక్కడెక్కడ అవసరం అది మాత్రం చేసి అలాగూ వేరే లెవెల్ సినిమా చేద్దామని ప్లాన్ ఉంది సినిమా ఎవ్రీథింగ్ ఆన్ సక్సెస్ అంతే డిపెండింగ్ ఆన్ ది సక్సెస్ అదే మీరే అన్నారు కదా గ్యారెంటీగా అవుతుంది పార్ట్ టూ తీస్తాం అని చెప్తున్నారుగా మీరు అంటే మీరు ఇప్పుడు ప్యాన్ ఇండియాగా ఈ సినిమాని తీసుకురావడానికి ఈ సనాతన ధర్మం అన్నది ఈ రోజున కంట్రీ మొత్తం మీద సనాతన ధర్మం అనే నినాదంతో దద్దరిపోతుంది దేశం దానికోసమా మీరు దీన్ని పాన్ ఇండియాకి తీసుకెళ్లారు అప్పుడు సనాతన ధర్మం అనే తో చేయలేదు అప్పుడు ఏంటంటే ఈ సబ్జెక్టు నా సౌత్ కంటే నార్త్ ఎక్కువ కనెక్ట్ అవుతుంది ఇది సెవెంటీన్ సెంచరీ పీరియడ్ ఫిల్మ్ కదా దాంట్లో క్యారెక్టర్ ఔరంగజేబు ఉన్నాడు కదా సో అందువల్ల ఇది మామూలు సినిమా మార్కెట్ పెద్ద సినిమాలు కమర్షియల్ సినిమాలు డబ్ చేస్తే ఇంకో హిందీలో బాగా బిజినెస్ అవుతాయని చేయలేదు ఈ సినిమాని ఈ సబ్జెక్ట్ కి నార్త్ ఇండియాకి మోర్ కనెక్ట్ అవుతుందని యూనివర్సల్ సబ్జెక్ట్ అని మేము ప్యాన్ ఇండియా ఫిల్మ్ అనౌన్స్ చేసాం సో ఈ సబ్జెక్ట్లో మన ధర్మాన్ని సనాతన ధర్మాన్ని ఎలా చెప్పాలి అనేది నా సినిమాల్లోనే మామూలుగా రెగ్యులర్ గా ఉంటుంది ఆ థాట్ ఒకటి ఉంది తోటి ఇప్పుడు కరెక్ట్ గా కళ్యాణ్ గారు అనౌన్స్ చేయడం కూడా దీనికి సనాతన ధర్మం బాగా యాడ్ అయింది అగ్ని కాద్యం పోసినట్టు అయిందంటారా అంటే ఇప్పుడు ఈ ఐ ఆంది అని బా అంటే హిందీ హిందీ మాట ఆంది అంటే తుఫాన్ తుఫాన్ అదే మనం గా క్లైమాక్స్ అలాగే ఉంటుంది సో దాంతో అది హిందీలో వచ్చాడు ఆంది అని అనాల్సి వచ్చింది అది కరెక్ట్ గా సింక్ అయింది కరెక్ట్ పర్ఫెక్ట్ గా సింక్ అయింది మీ డైలాగ్ కూడా ఉంది కదా ఆ డైలాగే ఆయన ఆయన బేసిక్ లో ఔరంగజేబు కదా ఆయన తెలుగు చెప్పాడు కదా అవును అర్థం వచ్చేసింది ఆయన వచ్చేసింది తెలుగు ఆంది అనేది హిందీ మాట హిందీ హిందీలో చెప్పి ఆంది అదే అక్కడ బాగా కనెక్ట్ అవుతుంది అంటే నరేంద్ర మోడీ గారు అన్న తర్వాత మీరు కనెక్ట్ చేశారు ఆంది అని అదే చెప్తుంది మన తుఫాన్ అనేది ఉంది బట్ తుఫాన్ హిందీలో అందే కదా అంటాం అది మీరు ముందే అనుకున్నది అది అంటే థాట్ అది ఇప్పుడు ఇప్పుడు ప్రాసెస్ లో ఆందని పెట్టారు అనమాట నేను అంటున్న పాయింట్ అదే పాయింట్ నే మోడీ గారు అన్న తర్వాత మీరు దాన్ని అడాప్ట్ అడాప్ట్ చేయాల తుఫాన్ అనేది ఉంది మీరు సినిమా చూస్తే అర్థం అవుతుంది ఓకే ఉంది మన ట్విస్టర్ లాగా ట్విస్టర్ లాగా తుఫాన్ వచ్చేసిందని అంట కానీ హిందీలో ఆందీ అని కాబట్టి ఇప్పుడు ఆందీ కనెక్ట్ అయింది అంటున్నాను అదేలేండి అదే తర్వాత ఇప్పుడు ఈ క్యారెక్టర్ ఏదో ఉన్న క్యారెక్టర్ ని వాడుతున్నారు తెలియకండి ఏమైందంటే హరిహర వీరమల్లు అని పేరు పెట్టగానే అప్పట్లో ఎవరు ఆలే వాళ్ళే రాసే ఎవరో రాశారు అని హరిహర రాయలు బుక్క రాయలు వాళ్ళు అది విజయనగరం అదేదో తీస్తున్నారు అప్పుడు సానా అది ఎవరు ఆయన ఏదో పేరు రాశారు యోధుడి ఒక్కరించి చేస్తున్నాను వాళ్ళు అపోహ కథ తెలియక అలా అలాగ అనుకోండి అసలు దీంట్లో ఏమీ లేదు దీంట్లో మాకు చైల్డ్హుడ్లో ఈ పేరు ఎందుకు పెట్టాము హరిహర వీరమ్మలు ఎందుకు పెట్టాల్సి వచ్చింది డైరెక్ట్గా ఒక ఒక బిగినింగ్ లో ఉంది ఒక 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 ఏమంటారు లో ఒక బెడ్ లో కొట్టుకొచ్చి వచ్చి అక్కడ గుడి దగ్గర దొరికేదానికి గా పేరు పెట్టినట్టు అంటే హరిహర విష్ణు శివుడు ఈ ఒక వీరుడు దొరికాడని ఇద్దరు పేరు పెట్టింది తప్ప హరిహర రాయలు బుక్క రాయలకి సంబంధం లేదు అసలు కథ లేదు అప్పుడు అది ఎవరు ఆయన చెప్పిన అయోధుడి కదా కాదు అసలు ఏం సంబంధం లేదు అదేలే వాళ్ళకి అనుకుంటా అదే దీని మీద చాలా రచ్చ చేస్తాం మేము అదే ఒక విధంగా అదేమిటో సినిమా చూస్తే వాళ్ళకి అర్థం అంత మన పబ్లిసిటీ అంటే దా ఇప్పుడు నార్మల్ సిచ్యువేషన్ లో తీసుకుంటే నమ్మేటట్టు నమ్మేటట్టుంది వాళ్ళు అన్నమాట ఎందుకంటే త్రిబులర్ లో రెండు హిస్టారికల్ క్యారెక్టర్లే ఆయన చేసింది ఫ్యాంటసీ చేసాడు కానీ అవును అవును అందుకని దీన్ని కూడా అట్లాగే మేము ఇన్స్పిరేషన్ ఆ పేర్లు ఆ హెస్టారికల్ ఏం చేయలేదు అవును టోటల్ గా ఫ్యాంటసీ ఫ్యాంటసీ హుడ్ క్యారెక్టర్ లాగా రాబిన్ హుడ్ క్యారెక్టర్ లేదు లేదు క్రియేటెడ్ రాబిన్ హుడ్ అన్నది అవును హుడ్ ఎట్లా అంటే ఒక సినిమాలో దొంగ ఉన్నవాడిని దోచుకుని మంచి వాళ్ళకి పెట్టడం ఇంగ్లీష్ లో రాబిన్ హుడ్ అంటే అదే ఫ్యాంటసీ క్యారెక్టర్ కానీ అసలు ఎందుకు హీరో అలా ఉంటాడు దొంగ అంటాడు ఎవరికైనా డౌట్ ఉంటది కదా సినిమా కూడా ఉండే కదా చేసింది కానీ దానికి ఒక కథ ఉంటది కదా టోస్ట్పురం పోలీస్ స్టేషన్ వచ్చింది ముగ్గురు తీసారు అందులో ఒకటి హిట్ అయింది అప్పుడు ఎక్కడ దొంగతనం జరిగినా టోస్ట్ టోట్పురం వాళ్ళని తీసుకెళ్లి అరెస్ట్ చేసేవాళ్ళు అంటే కానీ అక్కడున్న కాల పరిస్థితుల వల్ల వాళ్ళు ఎందుకు దొంగలేయారో ఏంటో ఒక రీజన్ ఉంటది అసలు ఆయన చెప్పేదానికి దీనికి వాళ్ళు అనుకున్న దానికి సంబంధం లేదు అసలు సంబంధం కదా అసలు కాదు వాళ్ళు కాబట్టి ఎవరు అట్లా అనుకున్నారు అపోహ అనమాట ఇప్పుడేంటి మీకు రేవంత్ రెడ్డి గారిని కలిశారు ఇక్కడ టిక్కెట్ల హైక్ అక్కడ టిక్కెట్ల హైక్ అవునండి ఇప్పుడు ఆయన అంత ముందు ఏమన్నా ఇష్యూ జరిగింది కాబట్టి ఫర్దర్గా ఇవ్వను కానీ చారిత్రత్మక సినిమాలకు ఇస్తానని చెప్పన్నారు ఆల్రెడీ ఆ రోజు నేను కలిసాను కలిసి ఇష్యూ ఇచ్చాను చూస్తా అన్నారు మళ్ళీ డేట్ పోస్ట్పోన్ అయింది మళ్ళీ ఇప్పుడు కలిసి మళ్ళీ ఈ డేట్కి ఇవ్వబోతున్నాను మళ్ళీ మళ్ళీ కలవబోతున్నారు అక్కడ ఏపీ పరిస్థితి ఏంటండి అక్కడ ఎలాగూ ఆయన అలాగే ఆయన మినిస్ట్రీ వచ్చిన దగ్గర నుంచి ఏ సినిమాకైనా అన్ని సినిమాలకి ఇచ్చారు అన్ని సినిమా సినిమాలకి ఇచ్చారు ఎందుకంటే ఆయన కళ్యాణ్ గారు ఫస్ట్ డే కలికి ఒక రాగానే చెప్పాను నేను సినిమాల నుంచి వచ్చాను నేను అయ్యి వచ్చాను ఏం కావాలో వచ్చి అడిగితే ఏం కావాలో ప్రాపర్గా అందరికీ కలిసి వేస్తే చేయడానికి కదా అని ఉన్నానని చెప్పారు రైట్ మీరు మీరు రాజకీయాల్లో జనసేన కార్యక్రమాల్లో కూడా మీరు బాగా యాక్టివ్గానే పార్టిసిపేట్ చేశారు ఎలక్షన్స్ ముందు బాగా అంటే తిరుపతి తిరుపతి నేనే అనబడుతున్నాను మీరు అన్నారు తిరుపతి కళ్యాణ్ గారు అదే అంటే రాజకీయం కార్యక్రమాల్లో మీద కొంత పాలు పంచుకున్నారు జనసేన కార్యక్రమంలో తిరుపతి అనండి ఐడియాలజీ అనండి లేకపోతే ఇంకోటనండి ఇంకోటనండి వాట్ ఎవర్ ఆయన ఒక స్వీపింగ్ స్టేట్మెంట్ ఇచ్చారు పవన్ కళ్యాణ్ గారు మీరు చంద్రబాబు నాయుడు గారిని కలవండి ఇండస్ట్రీ వెళ్ళి కలవండి అని చెప్పారు దాని మీద మీ స్పందన ఏంటండి మీరు కూడా ఒక నిర్మాత డెఫినెట్గా న్యాచురల్గా ఇప్పుడు ఇంత ఇప్పుడే కాదు ఇప్పుడు కొత్త ఏం కాదు కళ్యాణ్ గారు అందుకే కరెక్ట్ ఎందుకంటే ఎప్పుడైనా గవర్నమెంట్ రూలింగ్ ఉన్నప్పుడు ఒకటి ఏ ప్రభుత్వం వచ్చినా వచ్చినా సినిమా పరిశ్రమకి వా మనకి వాళ్ళతో పని ఉంటుంది మనకి వెళ్ళే పని ఉంటుంది ట్యాక్స్లో అయినా ఇంకోటి అని థియేటర్లు సపోర్ట్ అయినాయి గవర్నమెంట్లో ఏమైనా హెల్ప్ ఏ గవర్నమెంట్ వచ్చినా ఎవరికి కాదనుకోండి హెల్ప్ చేస్తున్నారు ఇది ఈవెన్ తమిళనాడులో కానీ ఆంధ్రలో తెలిసి సో అనవయితే వెళ్ళి గవర్నమెంట్ రాగానే మనం వెళ్ళి చేయడం కానీ తెలియలే ఎందుకనో ఇంకా ఇండస్ట్రీ తరఫు నుంచి ఇంకా ఎవరు వెళ్ళలేదు అందుకని ఆయన కలవమని ఆయన అనౌన్స్మెంట్ ఇచ్చారు ఏమైనా తెలుసా ఎందుకు కలవలేదు ఎందుకలండి నో రీజన్ అదేం లేదు వెళదాం అనుకున్నా మొన్న పిలుపు కూడా వస్తే ఇప్పుడు కరెక్ట్గా ఇక్కడ అవార్డ్స్ అవన్నీ చేశారు ముందు రోజు నైట్ వరకు అని వెరీ నెక్స్ట్ డే అన్ఫార్చునేట్గా అయింది ఏదో ఒక మంచి డేట్ చూసి ఇండస్ట్రీ తరఫున అందరూ వెళ్ళి కలవడం అనుమతి జనరల్ కొత్త ప్రభుత్వం తమిళనాడు అయితే ఎక్కువ ఎక్కువ చేస్తారు ఇక్కడ తక్కువ యాక్చువల్గా మన వాళ్ళకి ఎప్పుడు రాయల్గా ఉంటారు తమిళనాడు అయితే ఏ ప్రభుత్వం వచ్చినా అందరూ వెళ్ళిపోయి ముందు వెంటనే వెంటనే వెళ్ళి బుక్కేలు ఇవ్వడం వేయడం రూమ్ రూమ్ అంతా నిండిపోతుంది బుక్కే చాలిపోతుంటారు నేను మేము కూడా ఒకసారి ఏదో ప్రాబ్లం అంటే నేను కూడా వైస్ ప్రెసిడెంట్గా ఉన్నాను తమిళనాడు ప్రొడ్యూస్ కౌన్సిల్లో సీఎం జయలాల్ గడ కలవడానికి వెళ్ళాను అప్పుడు ఫిల్మ్ సిటీ ఉంది మెడ్రాస్లో దాన్ని బాగా చేయలేదు చాలా ఇదంటే ఆవిడ అన్నారు కావాలంటే నేను సైట్ ఇస్తాను మీరు కట్టుకో మీరు డెవలప్ చేసుకోండి ఫిలిం సిటీని కావాలంటే అన్నారు ఆవిడ మరి ఇప్పుడు అక్కడ కూడా పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ డెవలప్ అవ్వాలి ఏపీలో డెవలప్ అవ్వాలి ఇండస్ట్రీ అనే దాని మీద గట్టిగా పట్టుబడుతున్నారు ఏమైందండి సార్ టోటల్ భారతదేశంలో అంటే ఇప్పుడు నేను వేరే వాళ్ళు ఇంటర్వ్యూకి వచ్చి ఇంకోసారి మీకు పర్సనల్ ఇంటర్వ్యూ ఇస్తాను అదేలేండి అదే డెఫినెట్ గానండి మీ సినిమా చాలా పెద్ద హిట్ అవ్వాలి ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారి సినిమావే చాలా కాలం అయిపోయింది వచ్చి మీ కాంబినేషన్ వచ్చి కూడా చాలా కాలం అయింది అవునండి అప్పుడు ఖుషి ఎంత పెద్ద హిట్ అయిందో అప్పుడు అప్పుడు చాలా థియేటర్ థియేటర్లో రికార్డ్ బ్రేక్ కలెక్షన్స్ వచ్చాయి మేబీ అది ఏమో తెలియదు నేను ఎదురు చూస్తాను గా అందరికి నచ్చుతుంది ఈ సినిమా కూడా అట్లాగే ఒక చాలా పెద్ద హిట్ అవుతుంది డెఫినెట్గా ఎందుకంటే మంచి సినిమాని ఎప్పుడైనా ఆదరిస్తారు తర్వాత ఎంటర్టైన్మెంట్ అన్ని రకాలు ఉన్నాయి ఇందులో పైకి ఇప్పుడు ఈ కాలంలో ఈ ఓటీటీ వచ్చాక డిఫరెంట్ ఫిల్మ్ అయితే కానీ థియేటర్కి రావట్లేదు లేకపోతే ఓటీటీలో అనుకుంటున్నారు కాబట్టి ఇది డిఫరెంట్ ఫిల్మే పెద్ద సినిమా కళ్యాణ్ గారి సినిమా వచ్చి టూ ఇయర్స్ అయింది ఖచ్చితంగా ఈ సినిమా పెద్ద హిట్ అవుతుందని ఎవరు చూస్తున్నాం ఈ ఒక్క ప్రశ్నకి సమాధానం చెప్ ఇంటర్వ్యూ మిగుద్దాం సార్ ఓటీటీతో మీరు చాలా పెద్ద యుద్ధం జరిగినట్టుగా ఉంది మీకు ఓటీటీ ప్రాబ్లం మీరు ఏ రకంగా ఫేస్ చేయాలి యుద్ధం ఏం జరగలేదండి వాళ్ళ సిస్టమ్ అది ఏంటంటే ఇప్పుడు మనం ఓటీటీ ఇవాళ కమిట్ అవ్వకపోయినా నేను కాదు ఏ సినిమా అయినా రిలీజ్ డేట్ వేయలేరు ఏ ఎందుకు వేయలేరు అంటే అది ఒక పెద్ద ఒక ఏరియా బిజినెస్ లాగా అది సో కమిట్ అవ్వకపోతే రిలీజ్ అయిన తర్వాత పరిస్థితి వచ్చేస్తుంది తర్వాత సినిమా యావరేజ్ ఉన్నా లేకపోతే పరిస్థితి అయిపోయినా ఇంకా వేస్ట్ అయిపోతుంది రిస్క్ రిస్క్ సో అందుకని ఓటీటీ సినిమా అయిన తర్వాత ఓటీటీ కమిట్ అవ్వకపోతే అయితేనే డేట్ వేస్తుంది అయితే ఇంకా రైట్స్ మిస్ అవుతాయని అందుకని ఓటీటీ కమిట్ అవ్వకుండా డేట్ వెళ్ళినా సరే కమిట్ అయ్యాం అనుకోండి ఆహా సినిమా కొన్నారు కమిట్ అయిన సంతోషపడితే రిలీజ్ ఎప్పుడో డేట్ డేట్ అగ్రిమెంట్లో మెన్షన్ చేయాలి సో ఈ పర్టికులర్ ఈ సినిమా జనరల్గా వాళ్ళు ఈ డేటే వాళ్ళు అడగరు ఒకవేళ మనం అడ్వాన్స్గా త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ సిక్స్ మంత్స్ ఏదో డేట్ రాయొచ్చు అట్లా రాసినా ఇది అవ్వలేదు అంటే అంటే మనం అనుకుంటాం మన అవ్వలేదు అవ్వకపోయినప్పుడు ఆటోమేటిక్గా వాళ్ళు వాళ్ళకి చార్ట్ అన్నీ క్లోజ్ అవుతాయి సిస్టమేటిక్గా ఉంటుంది మనలాగా ఇప్పుడు ఫినిష్ అయితే ఇప్పుడు రిలీజ్ అయితే అట్లా అట్లా చేయలేము కదా వాళ్ళకి ఈ నెలలో ఈ సినిమా ఈ నెల వ్యూవర్స్ కింద సినిమాలు ఇవ్వాలి కదా పన్నెండు సంవత్సరానికి రెండే ఉన్నాయి ఒకటి అమెజాన్ నెట్ఫ్లిక్స్ అంతే కదా కామిటీ నాలుగైదు ఉంటే ఇలాగైతే అలాగమ్ముకుంటా అలాగైతే అమ్ము అట్లేవు అదే అది కానీ అది కానీ సో వాళ్ళు ఇండియా మొత్తం అందరికి వీళ్ళే గోజుపూరి నుంచి ఆల్ లాంగ్వేజెస్కి వీళ్ళే కదా వాళ్ళకి క్యాలిక్యులేషన్ ఉంటాయి కదా ఈ నెలకి ఈ సినిమా ఈ నెలకి పెట్టారు ఆ నెలకి రాకపోతే వాళ్ళకి ఖాళీ అవుతుంది కదా వాళ్ళకి లాస్ వస్తుంది ఇది దీనివల్ల ప్రాబ్లం వల్ల తర్వాత ఫైనల్గా వాళ్ళు ఇచ్చిన డేట్ గా మనం చేయాల్సి వచ్చే వచ్చింది ఇప్పుడు మెయిన్ ఫైనల్ గా అంతకుముందు పోయింది జూన్ ట్వెల్త్ అవేటప్పుడు మనకు డౌట్ ఉంది కానీ టెక్నికల్గా గ్రాఫిక్స్ అవ్వాలి మన ఒక్కరి చేతిలో లేదు కానీ ఇంతవరకు వెయిట్ చేశారు జూలై డేట్ ఇవ్వండి అంటే వాళ్ళు అప్పుడు కుదరదు అన్నారు కుదరదు లేదని మీరు డిసెంబర్ చేసుకోండి అన్నారు డిసెంబర్ చేస్తే సినిమా స్టేల్ అయిపోద్ది పోతబడిపోద్ది సినిమా అవ్వనంత వరకు ఒక అయిపోయిన తర్వాత ఇంక రాకపోతే వెనకాల మళ్ళీ ఓజీ ఉంది ఆ తర్వాత అందుకని సరే ట్రై చేద్దాం చూసాం కానీ టెక్నికల్గా అవ్వలేదు సరే అందుకని వాళ్ళు వాళ్ళు కూడా క్యాన్సిడర్ చేసి జూలైలో డేట్ ఇచ్చారు దానివల్ల మీరు ఏమైనా వాళ్ళ దగ్గర నుంచి వచ్చే ఫైనాన్షియల్ సపోర్ట్ మీరు ఏమైనా లాస్ అయ్యారండి ఈ డేట్లు మారడం వల్ల డెఫినెట్ గా ఫెనాల్టీ లాస్ ఉంది కదా ఉండరా అది తప్పదు యాక్సెప్ట్ చేయాలి రిక్వెస్ట్ చేసాం కొంతవరకు రెండు డేట్లు మారడం వల్ల తప్పదు అనమాట తప్పలేదు ఎవరికైనా తప్పలేదు తప్పలేదు బట్ ఎందున్నా కూడా నిండుకుండా తొడకదన్న టైప్ లో మీరు ఎక్కడ కూడా అసలు మాట జారకుండా ఎవరి మీద పెద్ద సినిమా ఇది పెద్ద హిట్ అవుతుందని ఒకే ఒక్క దృక్పథం దృఢ సంకల్పం ఇది మంచి జరిగిన ఏమి జరిగినా మనకు మనమే కారణం ఇంకోళ్ళ మీద మన కారణం ఎవరెవరి మీద వేయలే కదా అదే అదే ఇది ఎఫ్డిసి చైర్మన్ అంటున్నారు ఏంటి అసలు దాని గురించి న్యూస్ న్యూసే చెప్పారు మీరు ఎప్పుడు లేదండి అప్పుడు ప్రపోజల్ ఉంది ఇంకా అనౌన్స్ చేయలేదు వచ్చినా కూడా చూద్దాం ప్రపోజల్ ఉంది అంటే మీరు ఆల్మోస్ట్ మీరు అన్నది వచ్చిందా మీకు ఆల్మోస్ట్ వచ్చింది ఇంకా డిసైడ్ చేయలేదు అనౌన్స్ చేయలేదు వచ్చిన తర్వాత చూడాలి దీని తర్వాత వచ్చినా మంచిదే వస్తే మనంతో సర్వీస్ చేస్తాం అది మీరు నాలెడ్జిబుల్ మ్యాన్ అన్ని రంగాలు చూసిన వ్యక్తి అతలు తమిళ్ తెలుగు హిందీ అన్నీ తిరిగి వచ్చారు కాబట్టి అందుకనే కళ్యాణ్ గారు నాలెడ్జిబుల్ నేను ఆయనకు తెలుసు అని క్లోజ్ అని కాదు ఏదైనా సమస్య వచ్చినా సొల్యూషన్ ఇవ్వగల ఎప్పుడైనా సరే ఒక నాయకుడికి బ్యాలెన్స్ చేసి మాట్లాడడం అనేది ముఖ్యం చాలా చాలా ఇక్కడ దిల్ రాజ్ గారు అక్కడ మీరు అయితే ఇండస్ట్రీకి చాలా వరకు బెనిఫిట్ జరుగుతుంది ఇది అయిన తర్వాత జనసేన కార్యక్రమాల్లో క్రియాశీలకంగా మీరు ప్రవేశించి రాబోయే ఎన్నికల్లోని గట్ట నిలబడే అవకాశం అటు పక్కగా దారులు ఏమైనా ఏర్పడుతున్నాయా ఆలోచనలోనైనా ఏం లేవండి అది అంతా మనం ఏంటి ఏంటి ఎలా కళ్యాణ్ గారు రమ్మంటే వెళ్ళిపోతారు అంతే ఎలా ఏది మనం ఎలా తీసుకెళ్తుందో అలా వెళ్తాం మనం మెయిన్ మెయిన్ ఆగేపుడు సినిమానే ముఖ్యం చాలా సంతోషం రంపింగ్ గారు స్పెండ్ లాట్ ఆఫ్ టైం విత్ అస్ మీకున్న హార్డ్ షెడ్యూల్ థ్యాంక్ యూ సో మచ్ ఇది ఏం రత్నం గారు ఆయన తాలూకా చాలా లాంగ్ జర్నీ విత్ గ్రేటెస్ట్ మైల్ స్టోన్స్ అండ్ ల్యాండ్ ఇన్ హిస్ కెరీర్ ఇప్పుడు ఇప్పుడు వరకు వచ్చిన వాటన్నిటిని అన్నిటినీ అంత పెద్ద హిట్ అవుతుందని అందరూ కూడా ఆశిస్తున్నారు మనం కూడా దాన్ని ఆశిద్దాం లెట్ ఇస్ విష్ యూ మాల్ ది వెరీ బెస్ట్ థ్యాంక్ యూ వాచింగ్ హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ యాప్ హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి మీకు నెచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ ని డౌన్లోడ్ చేసుకొని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు ఫైవ్ ఇయర్స్ వీసా కాంటాక్ట్ సౌర్య కన్సల్టెన్సీ కాంటాక్ట్ ఎయిట్ నైన్ ఎయిట్ ఫైవ్ వన్ ఎయిట్ నైన్ ఎయిట్ ఫైవ్ వన్